Welcome to my channel. గత నెల రోజుల బంగ్లాదేశ్ విద్యార్థి ఉద్యమ ఫలితంగా షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయింది. అయితే ఈ ఉద్యమం నాయకత్వ పరిమితుల వల్ల, మతతత్వ శక్తుల విజృంభణ వల్ల ఆశించిన విజయాన్ని పూర్తిగా సాధించడంలో విఫలమైంది. కేవలం అధికార మార్పిడికి అవసరమైన ప్రాతిపదికను మాత్రమే సాధించగలిగింది. నిజానికి బంగ్లాదేశ్లోని సామాజిక సంక్షోభానికి మూలం ఆ దేశంలో కొనసాగుతూ ఉన్నటువంటి పెట్టుబడిదారీ దోపిడీ విధానము, దాని పాలన. దీని ఫలితంగానే బంగ్లాదేశ్లో గత యాభై సంవత్సరాలుగా కొనసాగినటువంటి అభివృద్ధి ఫలితాలు కేవలం గుప్పడి మంది పెట్టుబడిదారులకు, సంపన్న మధ్యతరగతులకు మాత్రమే అందాయి. కానీ అశేష కార్మిక కర్షకులకు, మధ్యతరగతులకు ఆ ఫలితాలు అందలేదు. అదే సమయంలో బంగ్లాదేశ్లో ఉద్యోగ కల్పనలో, విద్యా రంగంలో కొనసాగినటువంటి ఈ వివక్షతో కూడినటువంటి రిజర్వేషన్ల వల్ల కూడా తమ సమస్యలకు మూలం ఈ రిజర్వేషన్లనే ఒక పొరపాటు అభిప్రాయం కూడా పాలకులు పెంచుతూ వచ్చారు. దాని ఫలితంగా ఈ రిజర్వేషన్ల విధానాన్ని రద్దు చేసి సమ ప్రాతినిధ్య పద్ధతుల్లో అందరికీ ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో కొనసాగినటువంటి ఈ ఉద్యమం నిజానికి ఈ స్థితికి మూలమైనటువంటి పెట్టుబడిదారీ విధానానికి వ్యతిరేకంగా కాకుండా కేవలం దానికి ప్రాతినిధ్యం వహించినటువంటి ప్రభుత్వ అధికార తొలగింపునకే పరిమితమైంది. ఇది ఎంత మాత్రము వారి సమస్యల మౌలిక పరిష్కారానికి తోడ్పడదు. బంగ్లాదేశ్ ప్రజల సమస్త సమస్యలకు మూలమైనటువంటి ఈ పెట్టుబడిదారీ దోపిడీ విధానాన్ని, ఉత్పత్తి సాధనాలపై, సంపదలపై కొనసాగుతూ ఉన్నటువంటి పెట్టుబడిదారీ యాజమాన్యాన్ని రద్దు చేసి ఆ స్థానంలో సామాజిక యాజమాన్యాన్ని నెలకొల్పి ఒక లౌకికవాద ప్రజాస్వామ్య సోషలిస్ట్ వ్యవస్థను నిర్మించినప్పుడు మాత్రమే ఈ సమస్యల్ని మనం శాశ్వతంగా పరిష్కరించగలం. ఆ దిక్కుగా బంగ్లాదేశ్ కార్మిక, కర్షక, విద్యార్థి, మధ్యతరగతి వర్గాలు సమైక్యంగా కదిలి అవసరమైన ప్రజాతంత్ర ఉద్యమాన్ని నిర్మించినప్పుడు మాత్రమే సంపూర్ణ విజయం సాధ్యమవుతుంది. ఆ దిక్కుగా ప్రజాతంత్ర శక్తులు ముందు కదులుతాయని ఆశిద్దాం.